Preview. Preview. Preview.
అధ్యక్షుడా
వస్తాడంట, రెండు నిమిషాలు వస్తాడంట, రెండు నిమిషాలు వస్తాను.
కోపం వచ్చేస్తుంది.
తొందర తొందరగా అయిపోతుంది అమ్మా. ఒక పని చేయండి, వేసి పంపిస్తారు, తొందర తొందరగా మా తొందర తొందరగా వేసి పంపించండి.
కింద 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 ముందు ముందు
शर्ट में क्या भी नहीं होता है, शर्ट में लाता हूँ। దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మన దేశం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పలమనేరు పట్టణంలో, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చిన్నారి బిడ్డలందరూ కూడా, వారి తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు పోలియో డ్రాప్స్ నిండు నూరేళ్లకు రెండు చుక్కలు అనే నినాదాన్ని ఈరోజు రెండు డ్రాప్లు వేస్తే వాళ్ళకి ఎప్పటికీ ఏ విధమైనటువంటి అనారోగ్యాలు రాకుండా ఉండటానికి దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అందరూ కూడా, చిన్నారి తల్లులు అందరూ కూడా పాలు పంచుకోవాలని కూడా నేను అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. భారత ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ జాతీయ పోలియో నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోలియో ఆదివారం నిర్వహించడం జరుగుతుంది పలమనేరులో. ప్రతి అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరముల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయాలని నిర్దేశించినారు. కాబట్టి నిండు జీవితానికి రెండో చుక్కలు అనే నినాదంతో ఈరోజు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు బూత్ యాక్టివిటీలో బూత్ డే ఈరోజు. నెక్స్ట్ రేపు మర్నాడు రెండు రోజులు కూడా ఇంటింటికి తిరిగి ఎవరైనా పిల్లలు డ్రాప్ అవుట్స్ ఉంటే, మిస్ అయ్యిండే పిల్లలు ఎక్కడన్నా ఉంటే వాళ్ళకు కూడా ఈ పోలియో చుక్కల మందు వేసి పిల్లలందరికీ, చిన్నారులందరికీ అంగవైకల్యం రాకోకుండా ఈ పోలియో ద్వారా సమూలంగా నిర్మూలించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ స్టాఫ్ అందరూ కూడా మా వైద్య ఆరోగ్య సిబ్బంది కానీ మిగతా అన్ని శాఖల సిబ్బంది సమన్వయ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు మిస్ కాకుండా నూటికి నూరు శాతం సాధి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు జాతీయ పోలియో ఆ, నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు బూత్ బూత్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు బూత్ యాక్టివిటీస్ అయిన వెంటనే రేపు ఎల్లుండి హౌస్ టు హౌస్ విజిట్. మనకు మన పలమనేరు మండలంలో జీరో టు ఫైవ్ ఇయర్స్ అంటే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల లోపల వయసు పిల్లలు మనకు తొమ్మిది వేల ఆరు వందల ఇరవై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. ఆ, వీళ్ళందరికీ ఈరోజు కంపల్సరీ మనం హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు విజయం సాధిస్తే కనుక రేపు ఎల్లుండి మనకు హౌస్ టు హౌస్ విజిట్ తక్కువ మంది పిల్లలు దొరుకుతారు కాబట్టి ఫస్ట్ డేనే ఇది ఇది ఫుల్ఫిల్ చేయాలి. ఆ, మనకు బూత్లు వచ్చి మొత్తం ఫార్టీ ఎయిట్ బూత్స్ ఉన్నాయి. ఫార్టీ ఎయిట్ బూతుల్లోన ఒక్కో బూత్లోన ఫోర్ మెంబర్స్ టీమ్ మెంబర్స్ ఉంటారు. సో కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, ఒకవేళ ఎవరన్నా లెఫ్ట్ అవుట్ డ్రాప్ అదే ఎవరన్నా మిస్ అయ్యిండే చిల్డ్రన్స్ అట్లా ఎవరన్నా ఉంటే గన వాళ్ళు నెక్స్ట్ డే రేపు ఎల్లుండి హౌస్ టు హౌస్ విజిట్ చేస్తారు. తర్వాత ఈ బూత్ కార్యక్రమాలు బస్ స్టాండ్స్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, అన్ని స్కూల్స్ సెంటర్లో కానీ ఇట్లా మా యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సో కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మేము అసలు
నేను వేసిన.
నాన్న మార్కెట్ మార్కెట్.
మనం వచ్చేసాం. ఎందుకంటే.